చేసుకుంటున్న సందర్భంగా మా యొక్క పేద కళాకారులను జాతీయ అంతర్జాతీయ ఒగ్గు కథ కళాకారులు స్వర్గీయ మిద్దెరాములు శిష్య బృందాన్ని తెప్పించి 3 రోజుల కథాగానం రామరామ అనే నామస్మరణ జరిపిస్తే చుట్టుపక్క గ్రామ ప్రజలు గాని గ్రామ ప్రజలు గాని ఎల్లమ్మ చరిత్ర ఉంటే అందరికీ ఆ ఎల్లమ్మ తల్లి నీడను ఉంటదా అని చెప్పి మరి ఎల్లమ్మ తల్లి కథాగానానికి సెలవు పెట్టిర్రుల్లా. మరి ఇలా మూడవ రోజు ఎల్లమ్మ కథ కాబట్టి అందరూ ఆలకించి తప్పకుండా అయిపోయేదాకా ఇలా సత్యాన బోనం ఉంటది, ఇలా లందలకేలి ఎల్లవ్వ తల్లి ఎల్లుడు ఉంటది కాబట్టి అందరు కూడా అయిపోయేదాకా శ్రద్ధగా విని ఆ ఎల్లవ్వ తల్లి దివెనలు అందుకొని అందరు కూడా వెళ్ళగలరని కోరుకుంటూ హరి హరి రఘునందన. ఆగో హరి బ్రహ్మాండమా లోక సంచారి మద్దుల మానెల్లు మానేరు గడ్డ మరువన్న తల్లి విద్య నేర్పిన వాడా వీరనుమల్లు బుద్ధి చెప్పిందానా భువన అమ్మవారు పార్వతి 10,000 దండమే ఓ రామ రామో. స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా, స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా, అయ్యో లోకల శంకారా నీకన దండామా, అయ్యో లోకల శంకారా నీకన దండామా, ఆగు ఏగటి కంజారా నీకన దండామా, అయ్య మోగటి తాళామా నీకన దండామా, అయ్య మమ్ముల కన్నట్టి మా తల్లికి దండామా, ఆగ మమ్ముల కన్నట్టి మా తండ్రికి దండామా, మాకు విద్యను నేర్పిన మా గురువుకు దండామా, మా గురువు మిద్దే రాములకు దండామా, మా తాత మిద్దే రాములకు దండామా. అయ్యో అవ్వలారా అయ్యో ఆలకించే దాతాలారా, నేను చెప్పవయ్య ఖాతాలోనా అయ్యో ఎన్ని తప్పులున్నా గాని ఆగ మన్నించి బ్రోవారయ్యా, నేను కాలిగజ్జ కట్టాలేను, నేను కదనమందు దుఃఖాలేను, నేను ఏమి తెలియనంటే రాజా, నేను ఎట్టివన్నీ ఉన్నాను రాజా రాఘవో. అయ్య రామ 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 దండివాడు శంకరుడు రామ రామ రామ. దండివాడు శంకరుడు లోకాల శంకరుడు గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మాంబరధరుడు లోకాల శంకరుని భార్య, గరళ కంఠుడు గౌరీ మనోహరుడు పార్వతి, ఆది పరాశక్తి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మవారు పార్వతి. అమ్మవారు పార్వతి ఎప్పుడైతే మరి శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత, గౌతుని కోడలు గంభీరవాణి, గౌన్లాడి బిడ్డ గనసారి ఎల్లు, మావులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిరాజుల ఎప్పుడైతే నిన్న కళ్యాణం అయ్యిందో, కళ్యాణం అయినాక రేణుక ఎల్లమ్మ కళ్యాణం అయినాక ఆ యొక్క మునిరాజు తపస్సుకని చెప్పి తపస్సుకు వెళ్ళిండు. ఓ రామ రామ. తపస్సుకు పోగానే ఆ యొక్క మునిరాజు ఎప్పుడైతే కార్తీక రాజులంతా కలిసి రేణుకా ఎల్లమ్మ మమ్మల్ని ఎట్లా చేసుకోవు, మమ్మల్ని ఎట్లా చేసుకోలేవు, నువ్వు భర్తకు భార్యను వాప్తం, భార్యకు భర్తను వాప్తం అని ఆనాడు ఎప్పుడైతే అన్నారో, నీ భర్తకు నిన్ను వాప్తము, నీకు నీ భర్తను వాప్తమని చెప్పి తపస్సుకు పోయిన మునిరాజుని ఎప్పుడైతే ఆ యొక్క కార్తీక రాజులు బాణముతోటి ఆ యొక్క మునిరాజు కేసిర్రో, ఓ రేణుక ఎల్లమ్మ నాకు ఆపదచ్చింది, నాకు ఆపదత్తే రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం పట్టుకొని అత్తే, 7 కుండలు నెత్తి మీద బోనం పెట్టుకొని అత్తే నేను బతుకుతనే, సత్యాన బోనం అవు సత్యం కాకుండా తీసుకొని అత్తే నేను బతుకుతానా అని చెప్పి రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం బతుకుతే నేను బతుకుతా రేణుక ఎల్లమ్మ అని ఎప్పుడైతే చెప్పిండో, రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం పట్టుకొని ఎప్పుడైతే రాంగ రాంగనే ఆ యొక్క అడవి లోపల కార్తీక రాజులు మారువేషముల వచ్చి ఆ యొక్క సత్యాన బోనంని ఎంగిలి చేసిర్రు. ఆ యొక్క బోనాన్ని మునిరాజు దగ్గరికి తీసుకొస్తే మునిరాజు పరిసి కట్టిండు. ఇది ఔసత్యమైంది ఎల్లమ్మ తల్లి, బోనం నాకు వనికి రాదని చెప్పి ఎప్పుడైతే అన్నాడో, మరి దొక్కలున్న బాణం గుంజితే నా పానం పోతుంది రేణుక ఎల్లమ్మ, నా పానం వెళ్ళిపోతుందా అని ఎప్పుడైతే చెప్పిండో, దొక్కలున్న బాణం గుంజుమని రేణుక ఎల్లమ్మకి చెప్పంగానే లేకపాయే మనకు లగ్గమయ్యింది కానీ నా కడుపుకు కొడుకు ఫలం కావాలి, బిడ్డ ఫలం కావాలని ఎప్పుడైతే అన్నదో, చూడుర్రి ఎవ్వలారా, ఏ తల్లికైనా కానీ ఏముంటదవ్వా, కొడుకు ఫలం కావాలని ఉంటది, బిడ్డ ఫలం కావాలని ఉంటది, అమ్మ అని పిలిపించుకోవాలని ఉంటది. అమ్మ అమ్మ అని పలికే పలుకు లోపల ఎంతటి కమ్మదనము ఉంటది. పిలువను పిలువను మది పులకించెను పలికరించెను అమ్మాను మది పులకించెను ప్రేమను వర్షించింది. ఆయాసములు గాని ఆనందములు గాని పలికే తొలి పలుకు అమ్మంటారమ్మా. ఏ కష్టం వచ్చినా గాని, ఏ బాధలు వచ్చినా గాని, సంతోషం వచ్చినా గాని, బాధ వచ్చినా గాని మొదట అమ్మా అమ్మ అని అంటారు. ఏ ఊరికన్నా గాని ఏ పల్లెకోను గాని ఊరికి రాంగ పోట్రౌతు తలిగిందనుకో, పిల్లగానికి పోట్రౌతు తలిగితే అయ్యో అమ్మా అమ్మా అంటాడు గాని నా ప్రేమ గల్ల పిల్లమా అని ఆచేస్తాడా ఓయవ్వలారా? అందుకే కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి. ఏ తల్లన్న అనుకుంటదా నా ఒంటిలోన రక్తం అంతా నా కొడుకు తాగుతుండు, నా అందము ఖరాబైతది, నా ముఖము చెడిపోతది అనుకుంటే ఇలా ఈ పుట్టుబడి ఇంత అందంగా ఉండునా? కన్న తల్లంటేనే మంటల పడే కొడుకులున్నారు, కన్న తల్లంటేనే కాలు తన్నే కొడుకులున్నారు. గాని తల్లి లేని జన్మ మనకెక్కడిదే ఓ యవ్వలారా. మరి రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే మునిరాజుతోటి నాకు కొడుకు ఫలం కావాలి, బిడ్డల ఫలం కావాలనంగానే, ఓ బామా రేణుక ఎల్లమ్మ, నా కడుపులకెళ్ళి బాణం దోషి గుంజంగా రక్తం తాగమని ఎప్పుడైతే అన్నాడో, ఐదు దోషర్ల రక్తం తాగితే నీకు ఐదుగురు పిల్లలు పుడతారే రేణుక ఎల్లమ్మ అని ఎప్పుడైతే అన్నాడో, రేణుక ఎల్లమ్మ భర్త ప్రాణం పోంగా ఐదు దోషర్ల రక్తం తాగింది. రక్తం తాగంగానే భర్త ప్రాణం పోయింది. ఆ యొక్క బొక్కలను కుండలు కట్టి ఎప్పుడైతే చెట్టు కట్టిందో, ఇక ఆ యొక్క రేణుక ఎల్లమ్మ గర్భంతోటి తిరుగు ప్రయాణం అయ్యిందో, ఆ యొక్క ఎల్లమ్మ ఎట్లా వస్తున్నది ఓ యవ్వలారో. మరి ఇంటికి రాగానే నలుగురు కొడుకులు పుట్టిర్రు, ఒక్క బిడ్డ పుట్టింది. పెద్ద కొడుకు పేరు రాముడు, పెద్ద కొడుకు పేరు భార్గవరాముడు అని పేరు పెట్టిర్రు. రెండవ కొడుకు పేరు జంపన్న అని పేరు పెట్టిర్రు. మూడవ కొడుకు పేరు చిటికెలయ్య అని పేరు పెట్టిర్రు. నాలుగవ కొడుకు పేరు దొక్కలయ్య. తోడు ఒక ఆడిబిడ్డ పుట్టింది. ఆడిబిడ్డ పేరు ఇలగౌరవ్వ అని పేరు పెట్టుకున్నరే ఓయవ్వలారా. ఇంత ఇంత పిల్లలు పెద్ద పెరుగుతుంటే ఆ యొక్క పిల్లలను పట్టుకొని రేణుకా ఎల్లమ్మ ఎట్లా వస్తున్నది ఓయవ్వలారో.